Kuwait లో ఎవరైనా వాటర్ బెలూన్స్ విసిరితే 5000 దినార్ల వరకు జరిమానా. దీనికి సంబంధించిన వివరాలు మనం చూసుకున్నట్లయితే, జనరల్గా Kuwait లో మనం కానీ చూసుకున్నట్లయితే ఈ ఫిబ్రవరి నెల వచ్చినప్పుడు జాతీయ దినోత్సవ వేడుకలు ఏవైతే ఉంటాయో వీటి కారణంగా Kuwait లో ఆకతాయిలైనటువంటి పిల్లలు ఎవరైతే ఉంటారో అలాంటి వారు ఏం చేస్తుంటారంటే నడిచి వెళ్ళే వాళ్ళు కావచ్చు, అలాగే కారులో వెళ్ళే వాళ్ళ పైన కూడా వాటర్ బెలూన్స్ అయితే విసురుతూ ఉంటారు. దానివల్ల ఒక్కొక్కసారి డ్రైవర్ సోదరులకి కొంతమందికి కళ్ళు డ్యామేజ్ అయిన వాళ్ళు ఉన్నారు, కారు అద్దాలు పగిలిపోయిన వాళ్ళు ఉన్నారు, అలాగే డ్రైవింగ్ కాన్సన్ట్రేషన్ దెబ్బతిని యాక్సిడెంట్ చేసిన వాళ్ళు ఉన్నారు. ఈ విధంగా చాలా ప్రమాదాలు అయితే జరిగినటువంటి కారణాలు ఉన్నాయి. అలాగే నడిచి వెళ్తున్న వాళ్ళు కూడా చాలా ఇబ్బంది అయితే పడుతూ ఉంటారు. అయితే ఈ వాటర్ బెలూన్స్ ఏవైతే ఉన్నాయో అవి పర్యావరణానికి కూడా మంచిది కాదు. సో దీన్ని దృష్టిలో పెట్టుకుని Kuwait కి సంబంధించిన పర్యావరణ శాఖ వాళ్ళు ఒక హెచ్చరిక చేస్తున్నారు. ఎవరైనా సరే Kuwait లో వాటర్ బెలూన్స్ కనుక విసిరినట్లయితే దాన్ని పర్యావరణ పరిరక్షణ చట్టాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఉల్లంఘించిన దానితో మేము పరిగణిస్తాం. సో అలాంటి వారిపైన పర్యావరణ పరిరక్షణ చట్టానికి సంబంధించినటువంటి కేసులు ఏవైతే ఉన్నాయో వాటిని నమోదు చేయడం జరుగుతుంది. మరియు వారికి 3 సంవత్సరముల వరకు జైలు శిక్ష, లేదు 5000 దినార్ల వరకు జరిమానా విధించదగినటువంటి శిక్ష ఏదైతే ఉంటుందో ఆ విధంగా దాన్ని పరిగణించడం జరుగుతుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. పర్యావరణ పోలీసు వాళ్ళు తల్లిదండ్రులు కూడా హెచ్చరిస్తున్నారు. జాతీయ దినోత్సవ వేడుకల్లో పిల్లలు ఇలాంటి వాటిలో పాల్గొనకుండా ఉండేలాగా హెచ్చరించాలి అని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో ఏదైనప్పటికీ ప్రస్తుతానికి Kuwait లో ఎవరైనా సరే వాటర్ బెలూన్స్ కనుక విసిరినట్లయితే వారిపైన కేసు అనేటువంటిది నమోదు చేయడం జరుగుతుంది. 5000 దినార్ల వరకు జరిమానా, అలాగే 3 సంవత్సరాల వరకు జైలు శిక్ష. ఈ రెండిట్లో ఏదైనా సరే ఉండొచ్చు, లేదంటే రెండు కూడా ఉండొచ్చు. ఆ విధంగా కేసు అయితే కనుక పెట్టడం జరుగుతుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. కాబట్టి ఇకపైన సరే Kuwait లో ఈ వాటర్ బెలూన్స్ విసిరేటువంటి సంస్కృతి ఏదైతుందో అది పోతుందని చెప్పేసి మనం ఆశిద్దాం.